B R news స్వాగతం. మార్టూరులో కదం తొక్కిన కార్మిక లోకం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా మంగళవారం పిలుపునిచ్చిన దేశవ్యాప్త బంద్లో భాగంగా అంగన్వాడీ ఆశా కార్యకర్తలు, కార్మిక కర్షక వర్గాలు వందలాదిగా జాతీయ రహదారిపై ప్రదర్శన నిర్వహించారు. స్థానిక ప్రభుత్వాసుపత్రి నుండి ప్రారంభమైన ర్యాలీ గన్నవరం రోడ్డు, నాగరాజుపల్లి సెంటర్ మీదుగా స్టేట్ బ్యాంక్ సెంటర్ వరకు సాగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు బత్తుల హనుమంతరావు మాట్లాడుతూ అంగన్వాడీ ఆశా కార్యకర్తల పరిస్థితి పని ఎక్కువ, వేతనాలు తక్కువగా మారిందని, పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతున్నారని, విద్యుత్తు, వ్యవసాయ రంగాలను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లు అయిన అంబానీ, ఆదానీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుండగా అందుకు రాష్ట్ర ప్రభుత్వం వత్తాసు పలుకుతుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఆశా సంఘాల నాయకులు టి రాణి, సుభాషిణి, చిన్న, అనిత, శ్యామల, రైతు సంఘం నాయకులు వీరవల్లి కృష్ణమూర్తి, పాలెపు సాంబయ్య, సూరిబాబు, హమాలీలు, కార్మిక కర్షక వర్గాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.